ఎమ్మెల్సీ ఫలితాలు వస్తున్నాయి కదా. ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా కొమరయ్య, శ్రీపాల్ రెడ్డి. కొమరయ్య గెలిచారు. malka komaraiah చాలా ఈజీగా సునాయాసంగా గెలిచేశారు ఆయన. టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో malka komaraiah విజయం. కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మొదటి ప్రాధాన్యత ఓట్లు. karimnagar, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ అభ్యర్థిగా ఘన విజయం. మల్కా కొమరయ్యకు మద్దతు పలికిన బీజేపీ పార్టీ. సో బీజేపీ అభ్యర్థి malka komaraiah గెలిచారు ఇక్కడ. అది కూడా ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఓట్లోనే ఆయన గెలిచేశారు. భారీ మెజార్టీతో విజయం సాధించిన టీచర్స్ అభ్యర్థి కొమరయ్య అనుచర వర్గం కామారెడ్డి పట్టణంలో పటాసులతో సంబరాలు జరుపుకున్నారు. ఉపాధ్యాయ సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు తపస్సు జిల్లా కార్యాలయం ఎదుట బాణాసంచా పేల్చారు. టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొమరయ్య పోటీలో ఉన్నప్పటి నుండి కామారెడ్డి జిల్లాలో తపస్సు ఉపాధ్యాయ సంఘం వారు ఆయన గెలుపు కోసం నిర్విరామంగా కృషి చేయడం జరిగింది. కొమరయ్య గెలుపు ఉపాధ్యాయులకు పేరుకుపోయిన సమస్యలను ప్రభుత్వం నుంచి రావాల్సిన బెనిఫిట్స్ పోరాడి తమకు ఇప్పిస్తాడన్న విశ్వాసంతో మొదటి నుండి కామారెడ్డి జిల్లాలో టీచర్స్ ఎమ్మెల్సీ కొమరయ్య గెలుపు కోసం ఉపాధ్యాయ వర్గాలు తీవ్రమైన ఆలోచనలతో ఓటు వేశారు. దీనిలో భాగంగా తపస్సు జిల్లా అధ్యక్షుడు రాఘవరెడ్డి ఈ కార్యక్రమానికి ముందు వరుసలో నిల్చుండి ఆయన నేతృత్వంలో ఉపాధ్యాయులను సమన్వయపరిచి సమావేశాలు నిర్వహించి వారి యొక్క సమస్య పరిష్కారానికి నేను ముందుంటానని హామీ ఇవ్వడంతో ఉపాధ్యాయులు మాధవరెడ్డి మాటను విశ్వసించి కామారెడ్డి జిల్లాలో టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మొత్తంలో ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన కొమరయ్యకు ఓట్లు వేయడం జరిగింది. సో వీళ్ళందరూ భారీగా ఓట్లు వేశారు, సంబరాలు చేస్తున్నారంట. తర్వాత మరికొంతమంది టీచర్స్ karimnagar ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు కౌంటింగ్ కేంద్రానికి కొంతమంది హాజరైనట్లు తపస్సు అధ్యక్షుడు రాఘవేంద్రరావు చెప్పారు. తెలంగాణలో జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ బీజేపీ మద్దతిచ్చిన అభ్యర్థులు గెలుపొందారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి, karimnagar, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎన్నికల్లో malka komaraiah విజయం సాధించారు. మల్కా కొమరయ్యకు బీజేపీ మద్దతు పలికింది. మొదటి ప్రాధాన్యత ఓటర్లో ఎవరికీ మ్యాజిక్ ఫిగర్ రాకపోవడంతో ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టారు. దీంతో రెండవ ప్రాధాన్యత ఓట్లతో సిట్టింగ్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డిపై శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. బీజేపీకి మద్దతు పలికిన మల్కా కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చాయి. మరోవైపు Nalgonda, Warangal, Khammam teacher M L C P R T U అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. రెండో ప్రాధాన్యత ఓట్లతో ఆయన గెలిచారు. ఇక మెదక్, karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది ఇక్కడ. సో ఒకటి వాళ్ళు గెలుచుకున్నారు పీఆర్టీయూ వాళ్ళు, ఇంకోటి బీజేపీ గెలిచింది ఇక్కడ. ఉమ్మడి karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం కౌంటింగ్ ప్రక్రియ మంగళవారం ఉదయం పది గంటల తర్వాతే ప్రారంభం కాబోతుందంట. ఇక్కడ ఇంకా చెల్లిన ఓట్లు, చెల్లని ఓట్లు వేరు చేస్తున్నారు. ఈ ప్రక్రియకు మరింత సమయం పట్టడంతో కౌంటింగ్ ఆలస్యం కాబోతుంది. టీచర్ ఓట్లలో చెల్లని ఓట్లు ఏందండి? గ్రాడ్యుయేట్ ఓట్లు వీళ్ళు చదువుకున్న వాళ్ళు వీళ్ళు వీళ్ళ దాంట్లో చెల్లని ఓట్లు ఏందంట? ఒక చోట ఎవరో బీజేపీ అభ్యర్థికి ఓటేసి అదే నెంబర్ రాయాలి కదా, ఒకటో ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత అట్లా ఒకటని రాసి పక్కన ఓమని రాశాడంట. ఇంకోటి ఎవరో ఒకటని రాసి పక్కన జై శ్రీరామ్ అని రాశాడంట. అరే మీరు గ్రాడ్యుయేట్స్, టీచర్లు, మీకు తెలియదు అట్లా రాస్తే ఓటు డిస్క్వాలిఫై చేస్తారని.
మీరే అట్లా రాస్తే ఎట్లండి బాబు? అత్యుత్సాహం అంటారు కదా, కొన్నిసార్లు ఇదే కావచ్చు బహుశా. సో ఈ గ్రాడ్యుయేట్ స్థానంలో భారీగా ఓట్లు చెల్లింపు కాకపోవడంతో గమనార్హం. మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున పోలింగ్ జరగ్గా సోమవారం karimnagar జిల్లా కేంద్రంలోని నల్గొండ జిల్లా ఆర్జాల బావిలో ఓటింగ్ కౌంటింగ్లో అది కౌంటింగ్ జరిగింది. సో ఇక్కడ భాజపా బలపరిచిన అభ్యర్థులు మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో పోటీ చేయగా కాంగ్రెస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గానికి మాత్రమే పోటీ చేసింది. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యంతో ఉమ్మడి karimnagar, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీగా బీజేపీ బలపరిచిన అభ్యర్థి malka komaraiah పీఆర్టీయూ అంటే టీఎస్ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డిపై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. మొత్తం పదిహేను మంది అభ్యర్థులు ఈ స్థానంలో పోటీ పడగా తొలి ప్రాధాన్యత ఓట్లతోనే కొమరయ్య విజయం అందుకున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా బరిలో నిలిచిన కూర రఘోత్తమరెడ్డికి కేవలం నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు మాత్రమే వచ్చినాయి అంట. భారీ అంటే ఘోరమైన ఓటమంటే ఇదే కావచ్చు. సిట్టింగ్ అంటే ఆయన సిట్టింగ్కి వచ్చిన ఓట్లు అవి. మొత్తం ఈ స్థానాల్లో ఇరవై ఐదు వేల నలభై ఒక్క ఓట్లు పోలవగా ఇరవై నాలుగు వేల నూట నలభై నాలుగు ఓట్లు చెల్లుబాటు అయ్యాయి. ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు తిరస్కరణకు గురయ్యాయి. అంటే చదువుకున్న మూర్ఖులు దాదాపు తొమ్మిది వందల మంది ఉన్నారండి మనకి. చదువుకున్న మూర్ఖులు వీళ్ళంతా. పోలైన ఓట్లలో యాభై శాతానికి మించి అంటే పన్నెండు వేల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చిన విజేతకు రావాల్సి ఉండగా కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఎన్నికల రిటర్నింగ్ అధికారి karimnagar కలెక్టర్ పమేలా సత్పతి గెలుపొందిన అభ్యర్థికి ధృవీకరణ పత్రాన్ని అందించారు. తర్వాత నైట్ భారీగా సంబరాలు జరిగినాయి. అక్కడ ఇదిగో మన బండి సంజయ్ వీళ్ళంతా గట్టిగా సంబరాలు చేసుకున్నారు ఇక్కడ. నెక్స్ట్ ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలకు హోరాహోరీ సాగింది. పీఆర్టీయూటీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి రెండో ప్రాధాన్యత ఓట్లతో గెలిచారు. యూటీఎఫ్నకు చెందిన సిట్టింగ్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డి రెండో స్థానంలో నిలిచారు. గెలుపు కోసం పదకొండు వేల రెండు వందల ఎనభై ఒక్క ఓట్లు ఉండాల్సిందిగా మొదటి ప్రాధాన్యత ఓట్లలో అత్యధికంగా పింగళి శ్రీపాల్ రెడ్డికి ఆరు వేల ముప్పై ఐదు ఓట్లు వచ్చాయి. గెలుపుకు అవసరమైన వాటికంటే ఐదు వేల రెండు వందల నలభై ఆరు తక్కువగా ఉన్నాయంటే ఈయనకి. సో దీంతో సెకండ్ అంటే రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు మొదలుపెట్టారు. దిగువ నుంచి ఎలిమినేషన్ ప్రక్రియ చేపట్టారు. ద్వితీయ ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో శ్రీపాల్ రెడ్డికి పదమూడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది ఓట్లు లభించడంతో ఆయన విజేతగా ప్రకటించారు. మొత్తం చెల్లని ఓట్లు నాలుగు వందల తొంభై నాలుగు ఉన్నాయంటండి. ఈ ఎన్నికల్లో పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అది సరే, ఇప్పుడు ఇక్కడ చూస్తే మరి ఈ పట్టభద్రులు జరుగుతున్నాయి కదా, పట్టభద్రుల స్థానంలో బ్యాలెట్ పత్రాలను సరిపోల్చే ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉందంట. నాకు తెలిసి ఇది ఇవాళ రేపు కూడా అవ్వచ్చు, ఎల్లుండి కూడా పట్టొచ్చేమో చెప్పలేము ఇది.
మొత్తం నాలుగు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన బ్యాలెట్ పత్రాలు ఉండగా సోమవారం అర్ధరాత్రి వరకు సుమారు రెండు వందల యాభై కేంద్రాలకు చెందిన డబ్బాలు మాత్రమే తెరిచారు. అంటే ఇంకా సుమారుగా తెరవాల్సిన డబ్బాలు రెండు వందల యాభై ఉన్నాయండి. నిన్న ఒక్కరోజే రెండు వందల యాభై ఉంటే వాళ్ళు ఇంకో రెండు వందల యాభై ఉంటాయి. ఈ మొత్తం తెలిసిన తర్వాత చెల్లిన ఓట్లు చెల్లని ఓట్లు వేరు చేస్తారు. ఇది ఇంకో రెండు రోజులు పడుతుంది. ఇది ఇప్పుడు ఎప్పుడయ్యే వ్యవహారం కాదు. సో మొత్తం రెండు లక్షల యాభై వేల నూట ఆరు పోలైన ఓట్లలో ఇప్పటివరకు దాదాపుగా లక్ష బ్యాలెట్ పత్రాలను సరిచేస్తే అందులో ఎనిమిది వేల పైచీలకు చెల్లని ఓట్లే అంట. ఇది వీళ్ళు మన పట్టభద్రులు, వీళ్ళు ఓట్లు వేసేది. ఏమన్నా సిగ్గుందాయా మీకు? పట్టభద్రులు అయ్యండి ఎనిమిది వేల ఓట్లు చెల్లని ఓట్లు పడతాయి ఆడన్నా, లక్షలు ఎనిమిది వేల. ఒరే ఒరే ఒరే. దీంతో మిగతా అన్ని బ్యాలెట్ పత్రాల పరిశీలన పూర్తయ్యేసరికి మరో పదివేల వరకు తిరస్కరణకు గురే అవకాశం ఉందనే భావనను అభ్యర్థులే వ్యక్తం చేస్తున్నారంట. చాలామంది ఓటర్లు కనీసం ఒకటి అంకెను సరిగ్గా వేయలేకపోయారంట. ఏం కర్మండి బాబు మనకి, ఒకటో నెంబర్ కూడా వేయలేకపోతున్నారంట. కొన్ని బ్యాలెట్లో ఒకటి అంకెను ఇద్దరు ముగ్గురికి వేసారంట. టిక్ కొట్టడం, ఓకే అని రాయటం, అభ్యర్థి పక్కన మార్క్ చేయడం లాంటి తప్పిదాలు చెల్లుబాటు కాలేదు. ఎన్నికల సిబ్బంది ఇచ్చిన ఉదారంగు స్కెచ్ పెన్ కాకుండా ఓటర్లు తాము తెచ్చుకున్న ఓటుతో ప్రాధాన్యత ఇవ్వగా అలాంటి ఓట్లు కూడా చెల్లలేదు. బ్యాలెట్ పత్రంలో ఒకటి పెట్టి ఓటు వేసినా, ఓటర్లు తమ పెన్తో నెంబర్ వేసినా బ్యాలెట్లను పరిగణలోకి తీసుకోవాలని అధికారులను కాంగ్రెస్ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి, ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి రవీంద్ర సింగ్లు కోరారు. అది పరిస్థితి. సో ఇద్దరు గెలిచారు కదండి మనకి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో. వాళ్ళ గురించి చూస్తే ఒకసారి ఉపాధ్యాయ సమస్యలపై పోరాటం చేస్తూ, ఈయన పేరు పింగళి శ్రీపాల్ రెడ్డి. పింగళి శ్రీపాల్ రెడ్డి ఈయన పుట్టింది February second nineteen seventy three. తల్లిదండ్రులు సరస్వతి, రామరెడ్డి. స్వగ్రామం గూడూరు, మహబూబాబాద్ జిల్లా. కుటుంబ సభ్యుల పేర్లు భార్య నవిత, కుమారుడు లక్ష్మీనందు, కుమార్తె శ్రీ వైష్ణవి. ఈయన ఉద్యోగ ప్రస్థానం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరంగల్ నెక్కొండ మండలంలోని గొల్లపల్లి పాఠశాలలో ప్రారంభమైంది. రెండు వేల మూడులో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందిన నెక్కొండ శాయంపేట మండల విధులు నిర్వర్తించారు. హైదరాబాద్లో డిప్యుటేషన్పై స్కూల్ అసిస్టెంట్గా విధులు నిర్వర్తిస్తూ ఇటీవల ఎన్నికల సమయానికి ఉద్యోగానికి రామ రాజీనామా చేశారు. రెండు వేలలో నెక్కొండ పీఆర్టీయూ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. అనంతరం వివిధ హోదాల్లో పనిచేసి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పీఆర్టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉపాధ్యాయుల సమస్యలపై పోరాటం చేస్తున్నారంట ఈయన. ఇక ఈ తర్వాత ఇంకో ఆయన గెలిచారు కదా మనకి బందంపల్లి నుంచి ఎమ్మెల్సీ దాకా. ఈయన పేరు malka komaraiah. పుట్టిన తేదీ ఒకటి పది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది. స్వగ్రామం పెద్దపల్లి పురపాలక పరిధిలోని బందంపల్లి. తల్లిదండ్రులు లక్ష్మమ్మ, వెంకటయ్య. కుటుంబ సభ్యుల పేర్లు భార్య పల్లవి, కుమారుడు యశస్వి యశస్వి కుమార్తె త్రిభువన. నివాసం మహేంద్ర హిల్స్, సికింద్రాబాద్.
ఇంజనీరింగ్ పూర్తి చేసిన అనంతరం విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలన్న ఆశయంతోనే పల్లవి విద్యా సంస్థలు ప్రారంభించారు. కుమారుడు, కుమార్తెను విద్యా సంస్థలు పర్యవేక్షిస్తుంటారు. హైదరాబాద్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పర్యవేక్షణ కొమరయ్య చూస్తుంటారు. గతంలో కొమరయ్య బీజేపీ నుంచి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఆశించారు. పార్టీలో చురుగ్గా వ్యవహరించిన ఆయన్ను బీజేపీ అధిష్టానం ఎమ్మెల్సీ బరిలో దింపింది. భారీ ఆధిక్యంతో ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సో మరి భారీ భారీ ఆధిక్యంతో ఆయన ఎమ్మెల్సీగా గెలిచారు. మరి గెలిచిన తర్వాత వీళ్ళిద్దరూ కూడా టీచర్ ఎమ్మెల్సీలు గెలిచిన తర్వాత వీళ్ళిద్దరూ ఏం చేయబోతున్నారు? గతంలో అయితే ఇంతవరకు ఎవరు ఏం చేసినట్టు కనపడలేదు మనకి. మరి వీళ్ళన్నా ఏమైనా చేస్తారేమో చూడాలి. చాలామంది వెయిట్ చేస్తున్నారు వీళ్ళ గురించి పాపం.